మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు senior most journalist Damu Balaji గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, లిక్కర్ స్కామ్ లో వైఎస్ భారతిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. తెలుగుదేశం మీడియా కూడా చెప్తుంది. వైఎస్ అనిల్ అనే వ్యక్తి మీద తర్వాత కొన్ని కంపెనీల మీద దాడి చేసినట్టుగా చెప్తున్నారు. సో ఈ దాడిలో కూడా వైఎస్ భారతి కూడా ఒక మెయిన్ వ్యక్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ భారతిని అరెస్ట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది సార్? అసలు క్లారిటీగా చెప్పండి సార్.
ఇప్పుడు తెలుగుదేశం మీడియా అంతా దీని మీద డిబేట్ పెట్టింది. అదేంటంటే వైఎస్ భారతీ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పి. ఎందుకంటే నిన్న మొన్న సిట్టు కొన్ని ఆఫీసుల మీద దాడి చేసింది. ఆ ఆఫీసులు, ఆ కంపెనీలలో భారతీ రెడ్డి కూడా డైరెక్టర్గా ఉంది, కాబట్టి ఆమెను కూడా అరెస్ట్ చేయొచ్చు అన్న ఒక వార్తని వీళ్ళు తెలుగుదేశం మీడియా వైరల్ చేస్తుంది. దీన్ని సహజంగానే వైసీపీ మీడియా ఖండిస్తుంది. అసలు ఏం జరిగింది, భారతిరెడ్డి ఏ కంపెనీలో డైరెక్టర్గా ఉంది, అసలు సిట్టు లేటెస్ట్గా ఏ కంపెనీల మీద దాడి చేసింది, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. సో సిట్ వచ్చి వైఎస్ అనిల్ రెడ్డి అనే ఒక వ్యక్తికి సంబంధించిన కంపెనీల మీద చెన్నైలోను హైదరాబాద్లోను ఈ రెండు సిటీస్లో కూడా దాడి చేసింది. ఈ వైఎస్ అనిల్ రెడ్డి ఎవరంటే జగన్కి పెదనాన్న జార్జి రెడ్డి అని ఉన్నాడు, ఆయన కొడుకు అనమాట. ఇతను పులివెందులో పుట్టిన చెన్నైలో స్థిరపడ్డాడు. చెన్నైలో కంపెనీలు ఉన్నాయి. చెన్నై నుంచి ఆఫ్రికాలో కూడా అనేక దేశాల్లో కంపెనీలు ఉన్నాయి. ఇతను జగన్కి బినామీ అంటారు. ఇతనిది గతంలో జేసీకేసీ అని ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీ తరపున జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఇసుకని పెద్ద ఎత్తున స్మగ్లింగ్ చేశారు అనేది కూడా తెలుగుదేశం ఆరోపిస్తుంది. ఇతను స్మగ్లింగ్ చేసి ఇటు చెన్నైకి ఇటు బెంగళూరుకి తీసుకెళ్ళి అక్కడ అమ్మేవాడు. ఇతని కంపెనీలు అమ్మేవి జేసీకేసీ అనే కంపెనీ పెద్ద ఎత్తున వచ్చాయనేది చెప్తున్నారు. నిన్న ఇతనికి సంబంధించి చెన్నైలో మైలాపూరు, టీ నగరు, పెరుంగుడి, అరక్కుకోటై ఈ 4 ఏరియాల్లో మొత్తం 7 కంపెనీలు, 8 కంపెనీల మీద దాడి చేశారని చెప్తున్నారు. అలాగే ఆల్వార్పేట, ఇజాంబాకం ఈ రెండు ఏరియాల్లో ఆయన ఇళ్ళు ఉన్నాయి. ఇండ్ల మీద కూడా దాడి చేసి పలు కీలకమైన డాక్యుమెంట్లని స్వాధీనం చేసుకున్నట్టుగా చెప్తున్నారు. అట్లాగే హైదరాబాద్లో కొండాపూరు, ఇంకొక చోట 2 ఆఫీసుల మీద కూడా దాడి చేశారు. ఈయనకొచ్చి మొత్తం 8 కంపెనీలు ఉన్నట్టుగా తెలుగుదేశం మీడియా రాస్తుంది. ఒకటి షిలోహ్ ఇన్ఫ్రా, వన్నా ఎగ్జిమ్స్, షిలోహ్ ఇండస్ట్రీస్, 4X Impex, తర్వాత Indo Rocks, Worky Space, Shri Govindaraja Mills, Transil Biologics, ఈ 8 కంపెనీలు ఉన్నాయి. ఈ 8 కంపెనీల తరపున ఈ లిక్కర్ డబ్బులు ఏవైతే వచ్చాయో ఈ డబ్బుల్ని ఈయన కంపెనీల ద్వారా పంపించారని. ముఖ్యంగా 2019 కానీ 2024లో 2019 నుంచి 24 వరకు జగన్ గవర్నమెంట్ వరకు ముఖ్యంగా ఎలక్షన్ల ముందు ఈ కంపెనీల ద్వారా అభ్యర్థులకి నిధులు సమకూర్చడానికి ఈ కంపెనీలను వాడుకున్నట్టుగా చెబుతున్నారు. అంటే లీగల్ ప్రాసెస్లో ఈ కంపెనీల ఆఫీసులన్నీ ఉన్నాయి కాబట్టి వీటి ద్వారా చేశారనేది అభియోగం. దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ అంతా తీసుకున్నారు. అట్లాగే ఆఫ్రికాలో కూడా మైనింగ్ అండ్ లిక్కర్, ఆఫ్రికాలో ఏంటంటే చీప్ లిక్కర్ అంటారు. చీప్ లిక్కర్ది మన ముఖ్యంగా రాయలసీమ నుంచి చాలా దేశాల్లో ఆఫ్రికన్ కంట్రీలో చీప్ లిక్కర్ ఉంటుంది. అక్కడ కంపెనీలు పెట్టి చేస్తుంటారు. చాలామంది, ఎక్కువ మంది రెడ్లే ఉంటారు. అందులో జగన్ బంధువులు చాలామంది ఆఫ్రికాలో ఉంటారు. ఒకప్పుడు సిసి రెడ్డి అండ్ విసు కన్సల్టెన్సీ, ఈ సిసి రెడ్డి ఫస్ట్ స్టార్ట్ చేశాడని చెప్తారు ఆఫ్రికాలో. ఎందుకంటే ఆయన ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఉన్నప్పుడు ఈ లిక్కర్ ఇక్కడ అమ్మగలిగితే బాగుంటుంది, వాళ్ళకి ఎక్కువ మంది పేదలు ఉంటారు, వాళ్ళకి ఫారిన్ లిక్కర్ అందుబాటులో ఉండదు కాబట్టి చీప్ లిక్కర్ తయారు చేసి అమ్మితే బాగుంటుందని ఆయన కనిపెట్టి చేశాడని చెప్తారు. ఆ తర్వాత చాలామంది ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళు, ఆ రెడ్డి బ్యాచ్ వీళ్ళందరూ అక్కడ ఆఫ్రికాలో వివిధ దేశాల్లో చేసేవాళ్ళు. అలాగా ఈయన అనిల్ రెడ్డి కూడా జగన్కి బినామీగా చేస్తున్నాడని. ఇప్పుడు వీళ్ళ ఆరోపణ ఏంటంటే రెండు కంపెనీల్లో షిలోహ్ ఇన్ఫ్రా అండ్ ఫోరెక్స్ ఇంపెక్స్, ఈ రెండు కంపెనీల్లో 2020 వరకు వైఎస్ భారతీరెడ్డి డైరెక్టర్గా ఉన్నింది అనేది ఇటు జ్యోతిలో కానీ ఈనాడులో కానీ వచ్చింది క్లియర్గా ఫ్రంట్ పేజీలో. సో అందువల్ల ఆమెకు కూడా దీంట్లో వాటా ఉంది, ఈ స్కామ్లో వాటా ఉంది కాబట్టి ఆమెను కూడా ఇప్పుడు యాడ్ చేయబోతున్నారు అని. ఇదంతా ఎవరు చెప్పారు అంటే ఈ అనిల్ రెడ్డికి పర్సనల్ అసిస్టెంట్ దేవరాజు అనే అతన్ని వీళ్ళు అరెస్ట్ చేశారు. అతన్ని విచారించారు. అతను విచారించినప్పుడు అతనే ఈ విషయాలన్నీ బయట పెట్టాడని చెప్తున్నారు. ఈ దేవరాజు ఏంటంటే చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం. ఈ కేసులో భారతీ సిమెంట్స్లో పనిచేసిన, చాలా కాలం పనిచేసిన బాలాజీ గోవిందప్ప అనే అతన్ని కూడా ఆల్రెడీ అరెస్ట్ చేశారు. అతను A33 accused number 33గా ఉంటున్నాడు. సో వాళ్ళది కూడా ఈ శాంతిపురం మండలే, అంటే సేమ్ విలేజ్ అనమాట, మండలే. ఎవరిది? ఈ దేవరాజుది వాళ్ళది. ఈ Devaraju Anil Reddy assistant, personal assistant కాబట్టి అతనికి అన్ని విషయాలు తెలుసు, అన్నీ చెప్పాడని చెప్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏమంటే అనిల్ రెడ్డి దగ్గర డాక్యుమెంట్స్ అవన్నీ దొరికిపోయినాయి, హార్డ్ డిస్క్ దొరికాయి, మొత్తం డిజిటల్ డేటా అంతా దొరికేసింది కాబట్టి క్లియర్గా భారతిరెడ్డి కూడా ఈ కేసులో ఇరుక్కుంటుంది, ఆమె కూడా డైరెక్టర్ కాబట్టి ఆమె కూడా ఇరుక్కుంటుంది అనేది ఒక దీన్ని ప్రజెంట్ చేస్తున్నారు. అయితే సాక్షి దీని మీద కూడా పెద్ద కథనం రాసింది, ఫ్రంట్ పేజ్ కథనం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అసలు భారతిరెడ్డి లేదు దాంట్లో, ఒక ఆవిడ ఉంది భారతి, వైఎస్ భారతి అని ఉంది, భారతిరెడ్డి అని పేరుంది డైరెక్టర్గా. అయితే ఆమె ఈమె కాదు. ఆమె ఎవరు? ఈ అనిల్ రెడ్డి వాళ్ళ తల్లి, అనిల్ రెడ్డి వాళ్ళ తల్లి పేరు కూడా వైఎస్ భారతి రెడ్డి. ఎందుకంటే జార్జి రెడ్డి, వైఎస్ జార్జి రెడ్డి భార్య కాబట్టి ఆమెకు కూడా వైఎస్ అనే పేరు ఉంటుంది. సో ఆమె పేరు కూడా భారతి కాబట్టి ఆమె ఉనింది అని వాళ్ళు ఒక ఇది చెప్తున్నారు అనమాట. ఏం చెప్తున్నారంటే, మామూలుగా రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ అని ఉంటుంది. రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్లో ఈ డేటా ఉంటుంది, ఇది పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, ఎవరైనా చూసుకోవచ్చు. దాంట్లో చెక్ చేసి ఉంటే వీళ్ళు ఈనాడు కానీ జ్యోతి కానీ క్లియర్గా దాంట్లో ఏంటంటే రిజిస్ట్రార్ ఆఫ్ దీంట్లో డైరెక్టర్లు ఎవరెవరు, వాళ్ళ ఇంటి పేరు ఏంటి, వాళ్ళ భర్త స్త్రీలు అయితే వాళ్ళ భర్త పేరు ఏంటి, ఏజ్ ఎంత, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఉంటాయి, అడ్రస్లు ఉంటాయి. అందులో ఆమె వయసు వేరు, ఈమె వయసు వేరు, ఆవిడ పెద్ద ఆవిడ, పైగా వాళ్ళ భర్త జార్జిరెడ్డి అని ఉంది, జగన్ అని లేదు. ఇవన్నీ వీళ్ళకి తెలియకుండా కాదు, చూసి కావాలని భారతి ఉంది కాబట్టి కొట్టేద్దామని అలా చేస్తున్నారు, ఇది దుష్ప్రచారం అని భారతి కూడా దీని మీద స్పందించి ఆల్రెడీ ఈనాటికి నోటీసులు పంపింది, లీగల్ నోటీసులు. మీరు నా వివరణని ఫ్రంట్ పేజీలో వెయ్యాలి, ఆ న్యూస్ ఎలా వేశారో అలాగే వేయాలి, లేకపోతే నేను మీ మీద క్రిమినల్ చర్యలు తీసుకోమని కోర్టుని అడుగుతాను, కోర్టుకి వెళ్తాను అనేది ఆమె చెప్పింది. ఈనాడు మరి ఎలా స్పందిస్తుంది చూడాలి. ఆమె ఇంకోటి ఏం చెప్తుందంటే, రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ డిన్ అని ఒక నెంబర్ ఇస్తుంది, డిఏఎన్ అని. డిఏఎన్ అంటే డైరెక్టర్స్ ఐడెంటిఫికేషన్ నెంబర్. అది ఆ నెంబరు, నా నెంబర్ వేరు, ఆ భారతిది వేరు అని ఆమె చెప్తుంది. ఆ భారతిది 02584220 ఆ డిన్ నెంబరు, నాదేమో 01580536. సో నా నెంబర్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ నెంబర్ ఏంటంటే, ఈ నెంబర్ ప్రకారం వాళ్ళు ఏ ఏ కంపెనీల్లో గతంలో డైరెక్టర్లుగా ఉన్నారు, ఇప్పుడు డైరెక్టర్లుగా ఉన్నారు, మొత్తం డేటా వచ్చేస్తుంది. అలాగా చూసుకున్నప్పుడు అనిల్ రెడ్డి తల్లి వైఎస్ భారతి తప్ప నేను కాదు. కానీ మీరు అవి చెక్ చేసుకోకుండా, లేదా చెక్ చేసినా కూడా కావాలని ఒక దుష్ప్రచారం, విషప్రచారం చేయాలని ఇలా వెళ్తున్నారు అనేది ఆమె ఆరోపిస్తుంది. సో ఈ నిజ నిజాలు అయితే బయటికి రావాల్సి ఉంది. అంటే ఇక్కడ తెలుగుదేశం మీడియా ఒక ఆరోపణ చేస్తుంటే, సాక్షి లేకపోతే వైసీపీ మీడియా కౌంటర్గా వాళ్ళ ఆరోపణలు చేస్తున్నారు. నిజానికి ఇదేమి పెద్ద ఇది కాదు, ఖచ్చితంగా రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్లో ఆర్ఓసి అంటారు, ఆర్ఓసిలో ఉంటుంది డీటెయిల్స్, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. సో చేసుకున్నప్పుడు మాత్రం సాక్షి చెప్పిందే వాస్తవం అనే ఫీలింగ్ అయితే వస్తుంది. నేను కూడా చూశాను, ఆమె వయసు వేరు, అవన్నీ వేరే ఉన్నాయి. కాకపోతే వీళ్ళు ఏమన్నా చెక్ చేయకుండా, ఇప్పుడు మనం ఇవన్నీ వీళ్ళు సాక్షి చెప్పారు కాబట్టి, లేదంటే మనం నువ్వు నేను చూసినా కూడా వైఎస్ భారతి అని ఉంది కాబట్టి మనం అందరూ ఏమనుకుంటాం, ఈమె అనుకుంటాం. అలాగా పొరబడి ఉండే అవకాశం కూడా ఉంది. వాళ్ళు లోతుగా డిఐఎన్ నెంబరు ఇవన్నీ, నాకు కూడా డిఐఎన్ నెంబర్ ఉంటుందని ఇప్పుడే తెలుసు. అలాగే చాలామందికి తెలియకపోవచ్చు, పేరు డైరెక్టర్ లిస్ట్లో పేరు చూసినప్పుడు వైఎస్ భారతి అని ఉంటుంది, మిగతా డీటెయిల్స్ పట్టించుకోకుండా మనం వైఎస్ భారతి ఉందంటే ఈమె అనుకునే అవకాశం ఉంది. ఇట్లా రెండు పేర్లు ఒక పేరు ఇద్దరికి ఉంటుందన్న ఇది ఆలోచించకుండా పోయి ఉండొచ్చు.